ఉన్నటువంటి కెప్టెన్ గారికి గట్టిగా చప్పట్లతో ఆహ్వానం పలుకుతున్నాం. విజయ గణపతి ఆలయం వద్ద ఉన్న మహేష్ గారు, మహేష్ గారు మీకు కూడా సాదర స్వాగతం. సో మహేష్ గారు, సురేందర్ గారు, మహేష్ గారు, తుమ్మల బలరాం రెడ్డి గారు, సురేంద్ర గారు, రమేష్ గారు, వెంకట్రావు గారు, వీరందరూ కూడా ఈరోజు వేలం పాటలో పాల్గొంటున్నారు. వెనకాల ఉండే వాళ్ళు ఎవరైనా మొహమాట పడి ఆగిపోతే కిషోర్ గారు కూడా ఉన్నారు, కెప్టెన్ గారు మరియు రమణారెడ్డి గారు, వీరందరూ కూడా ఈరోజు పోటీలో ఉన్నారండి. మొదటిగా మన ఆలయం దేవుడి పాట, దేవుడి పాటగా ఇరవై ఒక్క వేలు, ఇరవై ఒక్క వేలు మన విజయ గణపతి ఆలయం తరపున ఉన్న ఈ విఘ్న వినాది విఘ్నాధిపతి చేతిలో ఉన్న లడ్డు వేలం పాట ఇరవై ఒక్క వేలు, ఇరవై ఒక్క వేలు, ఇరవై ఒక్క వేలుతో స్టార్ట్ చేస్తున్నామండి. ఇరవై ఒక్క వేలు. లక్ష్మి గారు త్రిపుర హోమ్స్ మొదటిసారిగా ఆడవారు ఒక్కసారిగా నలభై వేలకు వెళ్ళిపోయారు. లక్ష్మీ గారికి గట్టిగా చప్పట్లు కొట్టండి. లక్ష్మీ గారు నలభై వేలు, లక్ష్మీ గారు నలభై వేలు. పేరు పేరు రేవంత్, రేవంత్ అనే బాబు ఎయిటీ థౌసండ్, ఎనభై వేలు, అక్షరాల ఎనభై వేలండి. రేవంత్ ముందరికి రావాలి, ముందరికి వచ్చి కూర్చో. ఎనభై వేలు, ఎనభై వేలు. కెప్టెన్ గారు, కెప్టెన్ గారు, కెప్టెన్ గారు లక్ష రూపాయలు, కెప్టెన్ గారు లక్ష రూపాయలు. గట్టిగా చెప్పండి. లక్ష రూపాయలు దాటి ముందుకు పోతున్నటువంటి విజయ గణపతి ఆలయం వద్ద ఉన్న లడ్డు కెప్టెన్ గారు లక్ష రూపాయలు. కిషోర్ గారు వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు, లక్ష ఇరవై వేలు. కిషోర్ గారు లక్ష ఇరవై వేలు, లక్ష ఇరవై వేలు. సురేంద్ర గారు, యుగంధర్ గారు బాబు బాబు, ఈ సౌండ్కి వాళ్ళు మర్చిపోతారు, నేను మర్చిపోతాను. లక్ష ముప్పై వేలు యుగంధర్ గారు, లక్ష ముప్పై వేలు. రేవంత్ లక్ష యాభై, రేవంత్ లక్ష యాభై, రేవంత్ లక్ష. రమేష్ గారు రోడ్ నెంబర్ టూ బి లక్ష అరవై వేలు, లక్ష అరవై వేలు. కెప్టెన్ గారు లక్ష డెబ్బై వేలు, లక్ష డెబ్బై వేలు, లక్ష డెబ్బై వేలు కెప్టెన్ గారు. లక్ష డెబ్బై ఒకటి వేలు తుమ్మల బలరాం రెడ్డి గారు. రాముడు అనిపించుకున్నారు సార్ మీరు. తుమ్మల బలరాం రెడ్డి గారు మీరు తగ్గద్దు. లక్ష డెబ్బై ఒక్క వేలు, లక్ష డెబ్బై ఒక్క వేలు, లక్ష ఎనభై. రమేష్ గారు లక్ష ఎనభై వేలు, లక్ష ఎనభై వేలు. మహేష్ గారు రోడ్ నెంబర్ వన్ లక్ష తొంభై, లక్ష తొంభై వేలు. గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు. పేరు పేరు కలపర్తి రమేష్ గారు రెండు లక్షలు, రెండు లక్షలు. కలపర్తి రమేష్ గారు రెండు లక్షలు. ఇప్పుడు వాయించండి డీజే, ఇప్పుడు వాయించండి. రెండు లక్షలు, రెండు లక్షలు, రెండు లక్షలు, రెండు లక్షల రూపాయలు చేరుకున్న లడ్డు. కొంచెం నిదానంగా పోదామండి. ఐదు వేలు మాత్రమే పెంచండి దయచేసి. ఇది ఎక్కడికో వెళ్ళిపోయినట్టుంది. దయచేసి ఐదు వేలు మాత్రమే పెంచండి, మిగతా వాళ్ళు కూడా పాడుకోవాలి. ఒక్క రూపాయి కాదు, మినిమం. తుమ్మల బలరామరెడ్డి గారు రెండు లక్షల ఐదు వేల రూపాయలు, రెండు లక్షల ఐదు వేల రూపాయలు తుమ్మల బలరామరెడ్డి గారు. తుమ్మల బలరామరెడ్డి. వెంకట్రావు గారు, ఏనా తుమ్మల ఆయన తుమ్మలే. తుమ్మల వెంకట్రావు గారు, తుమ్మల వెంకట్రావు గారు రెండు లక్షల పదివేలు, రెండు లక్షల పదివేలు. మహేష్ గారు రెండు లక్షల పదివేలు, రెండు లక్షల పదిహేను వేలు, రెండు లక్షల పదిహేను వేలు మహేష్ గారు. మహేష్ గారు రెండు లక్షల పదివేలు. యుగంధర్ గారు రెండు లక్షల ఇరవై వేలు, యుగంధర్ గారు రెండు లక్షల ఇరవై వేలు. ఏమిటి చప్పట్లు కొట్టండి. రెండు లక్షలు దాటిపోయిందండి. రెండు లక్షల ఇరవై వేలు యుగంధర్ గారు, రెండు లక్షల ఇరవై వేలు.
రమేష్ గారు రెండు లక్షల ముప్పై వేలు రమేష్ గారు, రెండు లక్షల ముప్పై వేలు రమేష్ గారు, రెండు లక్షల ముప్పై వేలు రమేష్ గారు, రెండు లక్షల ముప్పై వేలు. మాకు అవన్నీ సంబంధం లేదండి, మాకు డబ్బులు వస్తే చాలు. వాళ్ళ ఇంట్లో అడిగారా, పక్కింట్లో అడిగారా, మాకు సంబంధం లేదు. కాబట్టి ఇక్కడ పాడుకున్నప్పుడు ఖచ్చితంగా డబ్బులు కట్టాలి. యుగంధర్ రమేష్ గారు రెండు లక్షల ముప్పై వేలు, రెండు లక్షల ముప్పై వేలు, రెండు లక్షల ముప్పై వేలు. గట్టిగా అంటే గట్టిగా చెప్పండి కొట్టాలి. రెండు లక్షల ముప్పై వేలు, రెండు లక్షల ముప్పై వేలు. బాబు రేవంత్ మంచి నీళ్ళు తాగొచ్చావు. రెండు లక్షల ముప్పై వేలు, రెండు లక్షల ముప్పై వేలు అంటే రెండు లక్షల ముప్పై వేలు. విజయ గణపతి ఆలయం వద్ద ఉన్నటువంటి రెండు లక్షల ముప్పై ఐదు వేలు తుమ్మల బలరాం రెడ్డి గారు, రెండు లక్షల ముప్పై ఐదు వేలు తుమ్మల బలరాం రెడ్డి గారు, రెండు లక్షల ముప్పై ఐదు వేలు, రెండు లక్షల ముప్పై ఐదు వేలు, రెండు లక్షల ముప్పై ఐదు వేలు తుమ్మల బలరాం రెడ్డి గారు, తుమ్మల బలరాం రెడ్డి గారు రెండు లక్షల ముప్పై ఐదు వేలు. మహేష్ గారు ఆలోచిస్తున్నారు మూడు లక్షలు దాటిన తర్వాత పాడదామని. నాకు అర్థమైంది సార్. రెండు లక్షల ముప్పై వేలు, ముప్పై ఐదు వేలు బలరాం రెడ్డి గారు, రెండు లక్షల ముప్పై ఐదు వేలు బలరాం రెడ్డి గారు, రెండు లక్షల ముప్పై ఐదు వేలు తుమ్మల బలరాం రెడ్డి గారు, రెండు లక్షల ముప్పై ఐదు వేలు. కిషోరు ఆలోచించే సమయం కాదు. రెండు లక్షల ముప్పై ఐదు వేలు తుమ్మల బలరాం రెడ్డి గారు. రమేష్ గారు, రమేష్ గారు రెండు లక్షల నలభై వేలు, రెండు లక్షల నలభై వేలు ఆడవాళ్ళ తరపు నుంచి పాడుతున్నారండి. గట్టిగా చప్పట్లు కొట్టాలి. రెండు లక్షల నలభై వేలు, రెండు లక్షల నలభై వేలు, రెండు లక్షల నలభై వేలు రమేష్ గారు, రమేష్ గారు రెండు లక్షల నలభై వేలు, రెండు లక్షల నలభై వేలు, రెండు లక్షల నలభై వేలు, రెండు లక్షల యాభై వేలు వెంకట్రావు గారు, రెండు లక్షల యాభై వేలు, రెండు లక్షల యాభై వేలు. గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు. డీజే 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 రెండు లక్షల యాభై వేలు డీజే మోత మారిపోవాలా. రెండు లక్షల యాభై వేలు, రెండు లక్షల యాభై వేలు ఉందండి పాట. రెండు లక్షల యాభై వేలు తుమ్మల వెంకట్రావు గారు, తుమ్మల వెంకట్రావు గారు రెండు లక్షల యాభై వేలు. ఆపారా విజయ్? రెండు లక్షల అరవై వేలు మహేష్ గారు, రెండు లక్షల అరవై వేలు, రెండు లక్షల గట్టిగా చప్పట్లు, బాగా గట్టిగా చప్పట్లు కొట్టాలి. రెండు లక్షల అరవై వేలు. ఇక్కడ పోటీ మామూలుగా లేదండి. రెండు లక్షల అరవై వేలు మహేష్ గారు, రెండు లక్షల అరవై వేలు. రోడ్ నెంబర్ వన్ ఎప్పుడు వాళ్ళు వన్లో ఉండేటట్టు రెండు లక్షల. జలంధర్ గారు, జలంధర్ గారు రెండు లక్షల అరవై ఐదు వేలు. జలంధర్ గారు రెండు లక్షల అరవై ఐదు వేలు, రెండు లక్షల అరవై ఐదు వేలు, అరవై ఐదు వేలు జలంధర్. రెండు లక్షల డెబ్బై వేలు రమేష్ గారు, రెండు లక్షల డెబ్బై వేలు. Road number two, road number two Ramesh గారు రెండు లక్షల డెబ్బై వేలు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి. డెబ్బై వేలు కాదు, రెండు లక్షల డెబ్బై వేలు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. రెండు లక్షల డెబ్బై వేలు రమేష్ గారు, రెండు లక్షల డెబ్బై వేలు, రెండు లక్షల డెబ్బై వేలు. కేఎస్ పేట జలంధర్ గారు ఆలోచిస్తున్నారు. కే సముద్రం రెండు లక్షల డెబ్బై వేలు రమేష్ గారండి. జలంధర్ గారు మీరు తగ్గద్దు. అంతే, రెండు లక్షల డెబ్బై ఐదు వేలు, రెండు లక్షల డెబ్బై ఐదు వేలు జలంధర్ గారు, రెండు లక్షల డెబ్బై ఐదు వేలు, రెండు లక్షల డెబ్బై ఐదు వేలు జలంధర్ గారు, రెండు లక్షల డెబ్బై ఐదు వేలు జలంధర్ గారు. రోడ్ నెంబర్ ఫైవ్ జలంధర్ గారు రెండు లక్షల డెబ్బై ఐదు వేలు, రెండు లక్షల డెబ్బై ఐదు వేలు. జలంధర్ రెడ్డి గారు రెండు లక్షల డెబ్బై ఐదు వేలు, రెండు లక్షల డెబ్బై ఐదు వేలు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. రోడ్ నెంబర్ ఫైవ్ జలంధర్ రెడ్డి గారు రెండు లక్షల డెబ్బై ఐదు వేలు. ఆయన వెనకాల ఉండండి అందరూ, వెళ్ళిపోతాడేమో. రెండు లక్షల డెబ్బై ఐదు వేలు అండి. రమేష్ గారు, మహేష్ గారు, మీరు ఆలోచించే సమయం లేదండి, ఆలోచించాలి గట్టిగా. తుమ్మల బలరాం రెడ్డి గారు, మీ వాచ్లో టైం. రెండు లక్షల ఇరవై వేలు బలరాం రెడ్డి గారు, బలరాం రెడ్డి గారు రెండు లక్షల ఇరవై వేలు. బలరాం రెడ్డి గారు రెండు లక్షల ఎనభై వేలు, రెండు లక్షల ఎనభై వేలు తుమ్మల బలరాం రెడ్డి గారు, తుమ్మల బలరాం రెడ్డి గారు రెండు లక్షల ఎనభై వేలు, రెండు లక్షల ఎనభై వేలు తుమ్మల బలరాం రెడ్డి గారు, తుమ్మల బలరాం రెడ్డి గారు రెండు లక్షల ఎనభై వేలు. తుమ్మల బలరాం రెడ్డి గారు రెండు రెండు లక్షల ఎనభై ఒక్క వెయ్యి, ఒక్క వెయ్యి ఐదు రెండు లక్షల ఎనభై ఒక్క వేలండి. రెండు లక్షల ఎనభై ఒక్క వేలు. కొంచెం ఆయన ఎదురుగా లేడు కాబట్టి మన సూచనలు సరిగ్గా గ్రహించట్లేదు. ఐదు వేలు పెంచాల్సింది ఒక వెయ్యి పెంచారు. అయినా కూడా ఆయనకు పాల్గొనే అవకాశం ఇస్తూ రెండు లక్షల ఎనభై ఒక్క వేలు. Road number three A Suresh గారు రెండు లక్షల ఎనభై ఒక్క వేలు. రెండు లక్షల ఎనభై ఒక్క వేలు సురేష్ గారు. రెండు లక్షల ఎనభై ఒక్క వేలు సురేష్ గారు. రెండు లక్షల ఎనభై ఒక్క వేలు. రెండు లక్షల ఎనభై ఒక్క వేలు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి. సురేష్ గారు మన మధ్య లేకపోయినా ఆయన ఎక్కడో ఉండి రెండు లక్షల ఎనభై ఒక్క వేలకి మన విజయ గణపతి ఆలయం వద్ద వేంచేసి ఉన్నటువంటి వరసిద్ధి వినాయక స్వామి లడ్డూని కొంటున్నారంటే ఆ విశేషం ఏంటో మీకు అందరూ గ్రహించవచ్చు. రెండు లక్షల ఎనభై ఒక్క వేలు సురేష్ గారు. రెండు లక్షల ఎనభై ఒక్క వేలు సురేష్ గారు. రెండు లక్షల ఎనభై నాలుగు వేలు రెండు లక్షల ఎనభై ఐదు వేలు తుమ్మల వెంకట్రావు గారు. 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 రెండు లక్షల ఎనభై ఐదు వేలు తుమ్మల వెంకట్రావు రమేష్ గారు. రెండు లక్షల తొంభై వేలు. రెండు లక్షల తొంభై వేలండి రమేష్ గారు. రెండు లక్షల తొంభై వేలు. రెండు లక్షల తొంభై వేలు. బాబు డీజే రెడీగా ఉండమా, మూడు లక్షలు దాటిపోతుంది. రెండు లక్షల తొంభై వేలు రమేష్ గారు. రెండు లక్షల తొంభై వేలు. రోడ్ నెంబర్ టూ రమేష్ గారు రెండు లక్షల తొంభై వేలు. రోడ్ నెంబర్ టూ రమేష్ గారు రెండు లక్షల తొంభై వేలు. రెండు లక్షల తొంభై వేలు రమేష్ గారు. లైన్ టూ బి రమేష్ గారు రెండు లక్షల తొంభై వేలు. బాబు ఆశయాకి ఫోన్ చేయండి. రెండు లక్షల తొంభై వేలు వేలు రమేష్ గారు. రెండు లక్షల తొంభై వేలు రమేష్ గారు. రెండు లక్షల తొంభై వేలు రమేష్ గారు. రెండు లక్షల తొంభై వేలు రమేష్ గారు.
రెండు లక్షల తొంభై వేలు రమేష్ గారు, రెండు లక్షల తొంభై వేలు రమేష్ గారు. డీజే ఆయన రెడీగా ఉన్నాడంటే మీరు పెంచాలా? మూడు లక్షలు దాటితే మళ్ళా పోతుంది. రెండు లక్షల తొంభై వేలు రమేష్ గారు, రెండు లక్షల తొంభై వేలు రమేష్ గారు, రెండు లక్షల తొంభై వేలు రమేష్ గారు, రెండు లక్షల తొంభై వేలు రమేష్ గారు. ఒకటోసారి రెండు లక్షల తొంభై వేలు రమేష్ గారు, రమేష్ గారు రెండు లక్షల తొంభై ఐదు వేలు తుమ్మల వెంకట్రావు గారు, రెండు లక్షల తొంభై ఐదు వేలు, రెండు లక్షల తొంభై ఐదు వేలు తుమ్మల వెంకట్రావు గారు, రెండు లక్షల తొంభై ఐదు వేలు తుమ్మల వెంకట్రావు గారు, రెండు లక్షల తొంభై ఐదు వేలు, రెండు లక్షల తొంభై ఐదు వేలు తుమ్మల వెంకట్రావు గారు, రెండు లక్షల తొంభై ఐదు వేలు తుమ్మల వెంకట్రావు గారు, రెండు లక్షల తొంభై ఐదు వేలు తుమ్మల వెంకట్రావు గారు. టూ బి లైన్ తుమ్మల వెంకట్రావు గారు ఒకటోసారి రెండు లక్షల తొంభై ఐదు వేలు తుమ్మల వెంకట్రావు గారు ఒకటోసారి రెండు లక్షల తొంభై ఐదు వేలు తుమ్మల వెంకట్రావు గారు ఒకటోసారి. మళ్ళీ ఆలోచించాలా తుమ్మల భగవాన్ రెడ్డి గారు? మీరు ఆలోచిస్తున్నారు, నాకు అర్థమైంది. రమేష్ గారు మూడు లక్షలు, మూడు లక్షలు అండి. డీజే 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 మూడు లక్షలు, మూడు లక్షలకి వెళ్ళిందండి పాట. మూడు లక్షలు రమేష్ గారు, మూడు లక్షలు. కాసేపు పెట్టమ్మా, మూడు లక్షలు ఇది, మూడు వేలు కాదు. డీజే కొట్ట గట్టిగా, గట్టి కొట్టాలా? కొట్ట. మూడు లక్షలు, మూడు లక్షలు, మూడు లక్షలు రమేష్ గారు, మూడు లక్షలు రమేష్ గారు, మూడు లక్షలు రమేష్ గారు. ఆపు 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 ఆపు. కనపర్తి రమేష్ గారు ఒకటోసారి మూడు లక్షలు. కనపర్తి రమేష్ గారు ఒకటోసారి మూడు లక్షలు. కనపర్తి రమేష్ గారు ఒకటోసారి, గట్టిగా చప్పట్లు. మూడు లక్షలు కనపర్తి రమేష్ గారు. మంచినీళ్ళు ఇవ్వండి తుమ్మల వెంకటరావు గారికి, మంచినీళ్ళు ఇవ్వండి. మూడు లక్షల మూడు లక్షలు మహేష్ రమేష్ గారు, కనపర్తి రమేష్ గారు మూడు లక్షలు.
ఈ లడ్డు ఇప్పుడు రోడ్డు నెంబర్ టూ వాళ్ళు ఎలాగైనా దక్కించుకోవాలని అనిపిస్తోందండి. ఈ పాటలో మూడు లక్షలతోటి రమేష్ గారు ఒకటోసారి మూడు లక్షలతోటి పాట ముందుకు సాగుతోంది. రమేష్ గారు, కనపర్తి రమేష్ గారు మూడు లక్షలు, మూడు లక్షలు పెట్టి మన విజయ గణపతి ఆలయం లడ్డూని కొంటున్నారంటే గతంలో జరిగిన అనుభవాలు కావచ్చు, మన విజయ గణపతికి మేము చేస్తున్న అందరూ చేస్తున్న సేవలు కావచ్చు, ఈ విజయ గణపతి ఆలయం వద్ద మేము చేస్తున్నటువంటి ఈ విఘ్న వినాయకుని చేతిలో ఉన్న లడ్డూని ఆధ్యాత్మిక కార్యక్రమాలకి ఉపయోగిస్తాము. ఆ నమ్మకంతోనే మనకు ఏటేటా మూడు లక్షల పైన ఈ లడ్డూ వేలం జరుగుతోంది. ఈసారి కూడా కనపర్తి రమేష్ గారు అదే విశ్వాసంతో మూడు లక్షల దాకా వెళ్ళి ముందుకు దూసుకెళ్తున్నారు. మూడు లక్షలు కనపర్తి రమేష్ గారు ఒకటోసారి, మూడు లక్షలు కనపర్తి రమేష్ గారు ఒకటోసారి, మూడు లక్షలు కనపర్తి రమేష్ గారు ఒకటోసారి, మూడు లక్షలు కనపర్తి రమేష్ గారు ఒకటోసారి. మహేష్ గారు మీరు ఆలోచిస్తున్నారు, మాకు అర్థమైంది. రోడ్డు టూ కన్నా వన్ చాలా పెద్దదండి. ఫస్ట్ వచ్చే నెంబర్ వన్ మీరు ఎట్టయినా సరే పాడి తీరాల్సిందే. ఇది మూడు లక్షలు కనపర్తి రమేష్ గారు ఒకటోసారి మూడు లక్షలు. కనపర్తి రమేష్ గారు ఒకటోసారి మూడు లక్షలు. కనపర్తి రమేష్ గారు మూడు లక్షలు ఒకటోసారి. ఇక్కడ బలరామరెడ్డి అనే వ్యక్తి ఉండాలి. ఈ లడ్డు విశేషం చెప్పాలంటే ఇది తాపేశ్వరం నుంచి తెప్పించామండి. మన తాపేశ్వరం నుంచి తెప్పించిన లడ్డూని ఇక్కడ ఉంచాము. తాపేశ్వరం స్వీట్ ఒకటైతే ఈ పది రోజులుగా భక్తాగ్రేసులందరూ పూజలు అందుకున్న ఈ లడ్డూని దక్కించుకోవటం పూర్వజన్మ సుకృతం. దానికి ఈ కనపర్తి రమేష్ గారు మిగతా వారందరూ కూడా ఇక్కడ ముందుకు వచ్చినందుకు మేమందరం సంతోషిస్తున్నాం. కనపర్తి రమేష్ గారు మూడు లక్షలు ఒకటోసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి. కనపర్తి రమేష్ గారు మూడు లక్షలు, మూడు లక్షలు ఒకటోసారి. కనపర్తి రమేష్ గారు మూడు లక్షలు ఒకటోసారి. లక్ష్మి గారు మీరు కర్రలు ఎత్తుతున్నారు, మీరు పాట పెంచట్లా. మూడు లక్షలు కనపర్తి రమేష్ గారు రెండోసారి, మూడు లక్షలు కనపర్తి రమేష్ గారు రెండోసారి, మూడు లక్షలు కనపర్తి రమేష్ గారు మూడు లక్షలు. మహేష్ గారు కనపర్తి రమేష్ గారు మూడు లక్షలు రెండోసారి. ఒక్కసారి డీజే ప్లే చేయమా. మూడు లక్షలు కనపర్తి రమేష్ గారు రెండోసారి. మూడు లక్షలు కనపర్తి రమేష్ గారు, మూడు లక్షలు కనపర్తి రమేష్ గారు, మూడు లక్షలు కనపర్తి రమేష్ గారు రెండోసారి, రెండోసారి, రెండోసారి కనపర్తి రమేష్ గారు మూడు లక్షలు రెండోసారి. బాబు బాజా భజంత్రీలు రెడీగా ఉండండి. మూడు లక్షలు కనపర్తి రమేష్ గారు రెండోసారి, రెండోసారి. కేబీసీ అసోసియేషన్ మెంబర్స్ అందరూ కలిసి పాడుతున్నారండి. ఇది మూడు లక్షల ఐదు వేలు, మూడు లక్షల ఐదు వేలు కేబీసీ అసోసియేషన్ మెంబర్స్ అందరూ కూడా మూడు లక్షల ఐదు వేలు, మూడు లక్షల ఐదు వేలు, మూడు లక్షల ఐదు వేలు. ప్రెసిడెంట్ గారు రమేష్ గారు వైపు మూడు లక్షల పదివేలు, రమేష్ గారు మూడు లక్షల పదివేలు, మూడు లక్షల పదివేలు. ఒక్కసారి డీజే కొట్టయ్యా. మూడు లక్షల పదివేలు, మూడు లక్షల పదిహేను వేలు. అయ్యా సంయుక్త ఆధ్వర్యంలో జరుపుతున్నామని మా డబ్బులు మాకే ఇవ్వకండి. కేబీసీ అసోసియేషన్ అంటే సపరేట్ గా ఇవ్వాల్సిందే డబ్బులు, వాళ్ళ సొంత డబ్బులు వేయండి. మూడు లక్షల పదిహేను వేలు కేబీసీ అసోసియేషన్, మూడు లక్షల పదిహేను వేలు కేబీసీ అసోసియేషన్ వేలు, మూడు లక్షల పదిహేను వేలు జనార్దన్ రెడ్డి గారు, మూడు లక్షల పదిహేను వేలు, మూడు లక్షల పదిహేను వేలు జనార్దన్ రెడ్డి గారు, మూడు లక్షల పదిహేను వేలు జనార్దన్ రెడ్డి గారు, మూడు పదిహేను వేలు జనార్దన్ రెడ్డి గారు రెండోసారి మూడు లక్షల పదిహేను వేలు జనార్దన్ రెడ్డి గారు రెండోసారి మూడు లక్షల పదిహేను వేలు జనార్దన్ మూడు లక్షల పదిహేను వేలు వెంకట్రావు గారు, మూడు లక్షల పదిహేను వేలు జనార్దన్ రెడ్డి గారు, మూడు లక్షల పదిహేను వేలు జనార్దన్ రెడ్డి గారు రెండోసారి మూడు లక్షల పదిహేను వేలు జనార్దన్ రెడ్డి గారు, మూడు లక్షల పదిహేను వేలు జనార్దన్ రెడ్డి గారు రెండోసారి పదిహేను వేలు, మూడు లక్షల పదిహేను వేలు జనార్దన్ రెడ్డి గారు రెండోసారి. మూడు లక్షల పదిహేను వేలు జనార్దన్ రెడ్డి గారు. వెంకట్రావు గారు మూడు లక్షల ఇరవై వేలు, మూడు లక్షల ఇరవై వేలు తుమ్మల వెంకట్రావు గారు. D J D J D J D J. Tummala Venkatrao గారు మూడు లక్షల ఇరవై వేలు తుమ్మల వెంకట్రావు గారు రెండోసారి మూడు లక్షల ఇరవై వేలు తుమ్మల వెంకట్రావు గారు రెండోసారి మూడు లక్షల ఇరవై వేలు తుమ్మల వెంకట్రావు గారు ఇరవై వేలు రెండో లైన్లో ఉన్న తుమ్మల వెంకట్రావు గారు మూడు లక్షల ఇరవై వేల రెండోసారి దగ్గర ఉన్నారండి. రాజేంద్ర గారు, మా గాడ్ ఫాదర్ రాజేంద్ర గారు, రవీంద్ర గారు, రవీంద్ర గారు మా గాడ్.